ఇటీవల కురిసిన భారీ వర్షాలకి రుద్రూర్ నుంచి బొప్పాపూర్ వెళ్ళే మార్గంలో ఏదైతే లో లెవెల్ బ్రిడ్జ్ బ్రిడ్జ్ ఉందో ఆ బ్రిడ్జి ఈ బ్రిడ్జ్ పై నుంచి నీళ్లు ప్రవహించడం వల్ల ప్రజలకు చాలా ఇబ్బందులు అవుతూ ఉన్నాయి. ఒక ఇద్దరు కొట్టుకపోయే పరిస్థితి నుంచి కూడా ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడ్డారు. కాబట్టి దానిపైన తొందరగా అధికార యంత్రాంగం చర్యలు తీసుకోవాలా. ఇంతకుముందు ఒకసారి దానికి బడ్జెట్ శాంక్షన్ అయిన తర్వాత కూడా ఆ డబ్బులు వాపస్ పోయినాయని చెప్పేసి మాకు తెలిసింది. దయచేసి అది తొందరగా కంప్లీట్ చేస్తే బాగుంటుంది. ఇంకో రెండో విషయం ఏంటంటే, రుద్రూర్ గ్రామంలో మొన్న వర్షాలకి ఇక్కడ బేస్తవాడలో కూలీళ్ళ కందకం నుంచి నీళ్లు వాళ్ళ ఇండ్లలోకి నీళ్లు ప్రవహించి చాలామందికి ఇబ్బందులు అయినాయి. వాళ్ళకి పునరావాస కేంద్రాల్లో ఉంచాల్సిన పరిస్థితి వచ్చింది. దానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఆ నీళ్లు బయటకు వెళ్లాల్సిన కాలువ ఏదైతుందో అది కబ్జాకు గురి అయిపోవడం వల్ల ఆ నీళ్ళన్నీ కూడా వాళ్ళ ఇళ్ళలోకి ఎదురుతనినే. ఆ కాలువను క్లీన్ చేయాలి ఒకటి. రెండోది, ఇట్లాంటి ఇబ్బందికర పరిస్థితులు ఉన్న నిరుపేదలకు నిజమైన లబ్ధిదారులను గుర్తించి ఇప్పుడు తయారైనటువంటి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఏవైతే ఉన్నాయో వాటిలో వాటిని కేటాయించాలా. ఒక గ్రామ సభని స్వచ్ఛందంగా ఇక్కడ ఎంఆర్ఓ గారు చొరవ తీసుకొని గ్రామ సభ పెట్టి నిజమైన అర్హులని ఎంపిక చేసి ఆ గ్రామ సభల్లోనే ఎంపిక చేసి వాళ్ళందరికీ కూడా కొత్త ఇండ్లలో వాళ్ళ గృహప్రవేశం చేయడానికి అవకాశం ఇవ్వాలి ఇవ్వాలని చెప్పేసి మా భారతీయ జనతా పార్టీ తరఫున కోరుతా ఉన్నాము. ఇంకొక విషయం కూడా ఎంఆర్ఓ గారికి విన్నవించడం జరిగింది. అదేంటంటే వీధి కుక్కలు ఏవైతే ఉన్నాయో చిన్నపిల్లల మీద బాగా అవి వాళ్ళ మీద విరుచుకు పడతా ఉన్నాయి కాబట్టి వాటిని కూడా వాటిని పునరావాస కేంద్రాలకు పంపించేసి ఇక్కడ వీధి కుక్కల భయం లేకుండా చూడాలని కూడా విన్నవించడం జరిగింది.